హాయ్ ఫ్రెండ్స్, ఈ శారీ అయితే మీషోలో order వచ్చిందండి. పది రోజులు అవుతుంది ఇవాళైతే order వచ్చిందండి. అందుకని దీన్ని ఫోల్డ్ చేస్తున్నాను, మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నానండి. మెంతి కలర్కి పింక్ అంచు అయితే వచ్చింది, పింక్ బార్డర్ బుటాస్తో వచ్చిందండి. దీన్ని అయితే శారీని ఎందుకు ఫోల్డ్ చేస్తున్నానంటే, నేను మీషో కవర్లు చిన్న సైజ్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవి మళ్ళీ రిటర్న్ పెట్టడానికి కుదరలేదు. ఒకేసారి థౌజండ్ అయితే ఆర్డర్ పెట్టాలన్నారు. ఒకేసారి అయితే థౌజండ్ అయితే పెట్టానండి. ఇంకేం చేస్తాం, ఒకేసారి పెట్టాలి కదా, లేకపోతే మనము సేఫ్టీ అనేది ఉండదండి. అందుకని బార్ మీషో అయితే బార్ కోడ్ ఉండిద్ది కదా, అందుకని ఆ బార్ కోడ్ ఉండిద్ది కాబట్టి ఎక్కడున్నా కానీ మన శారీ అనేది కనబడిద్ది అనమాట. ఆ బార్ కోడ్ ఆ కవర్సే యూస్ చేయాలి మీషో అయితే. అందుకని అట్లా పెట్టేశానండి. లేబుల్ అయితే డౌన్లోడ్ చేసిన తర్వాత ఇట్లా లోపలికైతే పెట్టేస్తున్నాను. నాకు ఏ కవర్లో తీసుకోవాలో కూడా ఫస్ట్లో అర్థం కాలేదండి. ఇంకా తీసుకున్న కవర్ని ఎట్లాగొట్లా మనం యూస్ చేసుకోవాలి కదా, అందుకని చిన్న ఫోల్డ్ చేసేసి శారీని ప్యాక్ చేసేసానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.